మేము ఇల్లు కొనుక్కున్న తర్వాత ఫస్ట్ వినాయక చవితి ఇది. అందరికీ ఉంటుంది సొంత ఇంట్లో పండుగలు చేసుకోవాలని. సో అలాంటి కోరిక మాకు కూడా ఉండేది. ఫైనల్గా అది ఈరోజు నిజమైంది. వినాయక చవితి రోజు పొద్దున్నే లేసి గుమ్మానికి అయితే మామిడాకులు పెట్టేశాము. ఏ పండుగ అయినా మామిడాకులు పువ్వులతోటే స్టార్ట్ అవుతుంది మన దగ్గర. తర్వాత వంట చేద్దామని వెజిటేబుల్స్ అన్ని కట్ చేసుకుంటున్నాము. మా ఇంట్లో ఏ పండుగ అయినా కూడా అందరం కలిసి చేసుకుంటాము. అంటే పనులలో అందరూ హెల్ప్ చేస్తారు, ఒక్కరే చేయాలి అని అయితే ఉండదు. అందరూ వెజిటేబుల్స్ అయితే కట్ చేసిస్తుంటే నేనైతే వంట చేస్తున్నాను. మా ఇంట్లో వినాయక చవితికి ఎవ్రీ ఇయర్ సేమ్ వెరైటీస్ ఉంటాయి. నాకు తెలిసి తెలంగాణలో అందరూ కూడా ఇవే చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. మీరు కామెంట్ చేయండి మీరు ఏమేమి వండుకుంటారో. మా ఇంట్లో అయితే తుమ్మి కూర, అలాగే ఆల్ మిక్స్ వెజ్ కర్రీ, చింతకాయ చట్నీ, పప్పు, పాయసం ఇవన్నీ వంటలు చేసుకుంటాం. మీరేమేమి చేసుకుంటారో కూడా కామెంట్ చేయండి.
ఈలోపు
ఇప్పుడు మా అన్నయ్య వచ్చేస్తే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసాము. ముందు రోజు డెకరేషన్ ఏదేదో ప్లాన్ చేశాను, కానీ ఏది సక్సెస్ అవ్వలేదు, కరెక్ట్గా రాలేదు. సో ఫైనల్గా ఇలా క్లాత్ ఉంటే దీంతో అయితే డెకరేషన్ చేస్తున్నాము. వీడియోలో చూపిస్తున్న ప్రతి ఐటము నేనైతే కొన్ని బేగం బజార్లో తీసుకున్నాను, కొన్ని మీషోలో తీసుకున్నాను.
మీకు
ఏదైనా ప్రోడక్ట్ లింక్ కావాలంటే లింక్ అని కామెంట్ చేస్తే నేను షేర్ చేస్తాను. మా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్తో ఇలా అయితే డెకరేట్ చేశాము. డెకరేషన్ మీకు నచ్చిందా, ఎలా ఉందో కామెంట్ చేయండి. మనం ఒకసారి బేగం బజార్ వెళ్ళి ఇలాంటి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తెచ్చుకుంటే మనం ఎన్ని డెకరేషన్స్ అయినా చేసుకోవచ్చు డిఫరెంట్ డిఫరెంట్గా.
వీడియోలో
చూపిస్తున్న బనానా లీవ్స్ కూడా నేను మీషోలో తీసుకున్నాను. ఇదైతే చాలామంది అడిగారు, లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. డెకరేషన్ అయిపోగానే పాయసం అయితే స్టార్ట్ చేసాము చేయడం. పాయసం అయితే రెడీ అయింది. మేమైతే ముందు రోజు అయితే వినాయకుడిని తీసుకురాలేదు. సో ఆ రోజు వాన పడుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఫుల్ వాన ఉండే, వానలోనే వెళ్ళి తీసుకొచ్చారు మా అన్నయ్య అండ్ మా ఆయన కలిసి. నాకైతే వినాయకుడు చాలా నచ్చింది. మేమైతే వినాయకుడికి గణపతి బప్ప మోరియా అంటే అయితే welcome చెప్పాము మా ఇంట్లోకి. నాకైతే వినాయకుడు అయితే చాలా బాగా నచ్చాడు, చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాడు. మేమైతే ముందు రోజు అనుకున్నాము ఎర్లీ మార్నింగే పూజ చేద్దామని, కానీ వాన పడడం వల్ల మాకు చాలా లేట్ అయిపోయింది. వాళ్ళు వినాయకుడు తెచ్చేలోపు నేనైతే ఇల్లు నిండా అడుగులైతే వేశాను. వినాయకుడు అడుగులు జాజు సున్నంతో వేస్తాం మేము. మీరు ఎలా వేస్తారో కామెంట్ చేయండి. నేను చిన్న ఉన్నప్పుడు కూడా నాకు ఈ వినాయకుడు అడుగులు వేయడం అయితే చాలా ఇంట్రెస్ట్ ఉండేది. తర్వాత పీట మీద బియ్యం వేసి 21 ఆకులు ఉంచేసి అయితే వినాయకుడిని అక్కడ పెట్టేశాము. పెద్ద వినాయకుడితో పాటు చిన్న వినాయకుడు కూడా పెట్టాము. ఇది మా మామయ్య ఊరు నుంచి తీసుకొచ్చాడు. సో దానికి కూడా పూజలు చేద్దామని రెండు ఒకే దగ్గర పెట్టాము. తర్వాత నేను పూజ కోసం అయితే కలశము, హారతి అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. నేను కలశంకి కట్టిన ఈ లక్ష్మీదేవి రూపం అయితే నేను మీషోలో తీసుకున్నాను. ఇది కూడా చాలా బాగుంది. మీకు లింక్ కావాలంటే కామెంట్ చేయండి. ఒక్కసారి తీసుకుంటే మనం అన్ని పూజలకు యూజ్ చేయొచ్చు. దీంట్లో 2 కలర్స్ వస్తాయి మనకి. పూజ స్టార్ట్ చేసే ముందు అయితే వినాయకుడికి వస్త్రము అలాగే జంజీరం అయితే వేసాము. మేము ప్రతి సంవత్సరం జంజీరం వేస్తాము వినాయకుడికి. తర్వాత అక్షంతలు అయితే ప్రిపేర్ చేస్తుంది మా అత్తమ్మ అండ్ మా మామయ్య కంకణాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. పూజ స్టార్ట్ అయ్యే ముందు అందరం కంకణాలు కట్టుకొని బొట్టు పెట్టుకొని అలాగే ప్రతి గుమ్మానికి ఇలా పసుపు నీళ్ళతో చల్లి మేమైతే పూజ స్టార్ట్ చేసాము. పూజ స్టార్ట్ చేసే ముందు కాళ్ళకైతే పసుపు పెట్టుకున్నాము. ఎవ్రీ పండుగకి ఖచ్చితంగా కాళ్ళకైతే పసుపు పెట్టుకుంటాము. ఆడవాళ్ళకి కాళ్ళకు పసుపు, కుంకుమ, పువ్వులు ఇవే కదా అందం. తర్వాత వినాయకుడికి బొట్టు పెట్టి వినాయకుడి చేతిలో లడ్డు పెట్టాము. ఈ లడ్డు నేను కాజుతో చేశాను.
మీకు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి. తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసాము. వినాయకుడి నామాలు అయితే అందరం కలిసి చదివి తర్వాత హారతి పాటలు అయితే పాడాము. అందరం కలిసి ఇలా హారతి పాట పాడుతుంటే చాలా బాగా అనిపించింది. నాకైతే ఎక్కువ హారతి పాటలు రావు, ఒకటి రెండు వచ్చు, అవిటినే రిపీటెడ్గా పాడతాను. మీకు ఏమైనా హారతి పాటలు తెలిస్తే నాకైతే చెప్పండి. హారతి అవ్వగానే కొబ్బరికాయ కొట్టేసి ప్రసాదం అయితే సమర్పించాము దేవుడికి. హారతి అవ్వగానే గుంజీలు అయితే తీస్తాము. ఎవ్రీ వినాయక చవితి ఫ్యామిలీ మొత్తం గుంజీలు తీస్తాం మేము. హారతిలో వినాయకుడి ఫేవరెట్ సాంగ్ వెంకాయ వెంకాయ వేముల తాత పాట పాడతాము. మీరు షార్ట్స్లో చూస్తుంటే నేను ఆ పాట పాడిన వీడియో అప్లోడ్ చేశాను. చాలామంది లిరిక్స్ కావాలని అడిగారు, నేను బిజీ ఉండి పెట్టలేకపోయాను. నా నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. ఇంకేంటి, పూజ అయిపోగానే అందరం వెయిట్ చేసేది పాయసం కోసం. మేమైతే మంచిగా ఫస్ట్ అయితే పాయసం తిన్నాము లంచ్ కన్నా ముందు. పాయసం మంచిగా తిని ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసి లంచ్ అయితే చేసాము. లంచ్లోకి అన్ని వెరైటీస్ కాబట్టి కడుపు నిండా తిన్నాము. మేము రీసెంట్గా కొత్తింటికి రావడం వల్ల చాలా డేస్ నుంచి ఏదో ఒక పని, ఏదో ఒక పని బిజీగా ఉండే, సో సరిగా తినడమే జరగలేదు. ఈరోజే మంచిగా ఫుల్గా తిన్నాము ఫ్యామిలీ అంతా కలిసి. ఇప్పుడున్న బిజీ లైఫ్లో మనమైతే కలిసి తినట్లేదు ఫ్యామిలీ అంతా, సో అట్లీస్ట్ పండుగలకైనా కలిసి తింటే బాగుంటుందని నా ఒపీనియన్. మీరేమంటారు? అండ్ భోజనం చేసి అయితే గేమ్స్ ఆడుకున్నాం, హౌసీ, క్యారమ్ ఇలాగ అన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఈ విధంగా మా ఇంట్లో వినాయక చవితి అయితే కంప్లీట్ అయింది. మీకు ఎలా అనిపించింది మా వినాయక చవితి కామెంట్లో చెప్పండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.